శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ పాసులు తయారు చేస్తున్న ముఠాను పట్టుకున్న శంషాబాద్ SOT team. శంషాబాద్ SOT పోలీసులు శంషాబాద్ పరిధిలోని శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్ పై దాడి చేసి ప్రాణాంతకమైన రసాయనాలు మరియు సింథటిక్ రంగులతో కూడిన మరియు ఎక్స్పైరీ అయిన సాస్ పాకెట్స్ పైన కొత్త తేదీలు కూడా స్టిక్కర్స్ వేసి మార్కెట్లో అమ్మకానికి పంపిస్తున్న 772.13 litres pass acetic acids, 30 litres corn flour, 13 కేజీలు మరియు ఇతర సామాగ్రిని పట్టుకోవడం జరిగింది. ఇక వీటి విలువ 3,50,000 ఉంటుందని అంచనా.
ఉండండి.
ఒకటే కల్.